వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ శంకర్ నాయక్, కొడంగల్ వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ ఆసిఫ్ ఖాన్, రాము గురువారం సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మీడియాతో మాట్లాడారు. కేడీపీ జేఏసీ నాయకులు కాంగ్రెస్ నాయకులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదన్నారు. కొడంగల్ అభివృద్ధిని చూసి ఓర్వలేక వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని మండిపడ్డారు. అదేవిధంగా కొడంగల్ను ఏ విధంగా అభివృద్ధి చేయాలో సీఎం రేవంత్ రెడ్డి, కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డికి తెలుసు అన్నారు. ఇక ముందు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదన్నారు. సమావేశంలో రమేష్, సాయి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కానీ వచ్చిన మెడికల్ కాలేజ్ పోయింది, మా దందాలు ఖరాబ్ అవుతాయి, మేము ఖరాబ్ అవుతామంటే మిరిగిన సొసైటీలో తిరుగుతున్నారు. మీకు ఆలోచన ఉంది, మీకు అవగాహన ఉంది, మీరు మాకంటే వయసులో పెద్దోళ్ళు, కొద్ది ఆలోచన చేసి మాట్లాడండి. కొడంగల్ అభివృద్ధికి సహకరించండి. అందరం కలిసి కొడంగల్ అనేది ముందుకు తీసుకెళ్దాం. అంతేగాని మీరు ఉన్నది ఉన్నట్టు లేనిది ఉంది అని చెప్పేసి మరి ఎందుకు ఇప్పుడు అప్పాయిపల్లిలో మరి కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెంకటయ్య గారు కదా ఇప్పుడు గెలిచింది, దానిపైన మీరు క్వశ్చన్ చేస్తలేరు. అంటే ఈరోజు ప్రజలు అనేది అన్నీ ఆలోచన చేస్తున్నారు, ప్రజలు అనేది అన్నీ చూస్తారు, సరైన టైంలో సరైన విధంగా అనేది వాళ్ళు తీర్పు చెప్తారు. ఇంకా వాళ్ళు అన్నారు మున్ముందు ఎలక్షన్లు అంటే మున్ముందు ఎలక్షన్లో మేమే అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చేస్తాం, ప్రజలలో ఉంటాం, ప్రజలకు ఏమున్నా అందుబాటులో ఉంటాం. మా మా మండలాధ్యక్షులు ఆలో మా మండలాధ్యక్షులు ఆదేశానుసారం ఏం చేయాలంటే అది పాటిస్తాం. ఇంకోటి మున్సిపల్ ఎలక్షన్ కానీ, ఇంకా రేపు వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ కొడంగల్లో భారీ మెజార్టీతో గెలిచి మేము ముఖ్యమంత్రికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. మీరు రాండి, రేపు పోటీ చేయండి. మీరు పోటీ చేస్తామంటున్నారు కదా, పోటీ చేయండి చూద్దాం. ప్రజలు నిలబడితేసిందే కదా. కాబట్టి మీకు మా మా నుంచి మీడియా ఈ మీడియా నుంచి మీకు చెప్పేది ఏంటంటే, మీరుగిన కొడంగల్ అభివృద్ధిలో భాగస్వాములు కాండి, భాగస్వాములై కొడంగల్ అభివృద్ధి, కొడంగల్ అనేది మనకు ముందుకు తీసుకెళ్దాం. దాదాపు కొడంగల్ చరిత్రలో ముఖ్యమంత్రి అయ్యే ఆలోచన ముఖ్యమంత్రి అయ్యింది దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఇప్పుడు అయ్యింది. దీన్ని వాడుకుందాం మనము. ఇంకా మనకు మూడు సంవత్సరాల కాలం ఉంది. మా ముఖ్యమంత్రి గారు ఒక్కరు చెప్తే అది జీవో అయిపోతుంది. కాబట్టి దయచేసి మీకు ఒకటి ఏంటంటే ఈ మీడియా నుంచి కొడంగల్ అభివృద్ధికి రాండి, కలిసి పనిచేద్దాం, కొడంగల్ ముందు తీసుకోదాం. మొన్ననే ఎన్కేపల్లి ఇక్కడ అక్షయ ఫౌండేషన్ ద్వారా చెప్పిండు మా నాయకుడు, కొడంగల్ అనేది నోయిడా లాగా చేస్తా అని చెప్పేసి అన్నాడు. అర్థమవుతుందే? నోయిడా అనేది ఒక ఎడ్యుకేషన్ హబ్. కాబట్టి మీరు గిన సహకరించండి, ముందుకెళ్దాం. Thank you.
बदनाम कर रहे हैं।
इल्ज़ाम लगाना, कांग्रेस पार्टी ऐसा करी, कांग्रेस पार्टी वैसा करी, क्या गलत है तरीका वो। एक हिसाब से बात करो, अच्छा रहता। क्या एक పద్ధతి ఉంటుంది మాట్లాడేది కూడా. దాని గురించి ఏ ఒక్క ప్రతిదానికి కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటే అది పద్ధతి కాదు. ఓకే, మాట మాట్లాడితే కూడా నచ్చాలి ఎవరికైనా, పద్ధతి నుంచి మాట్లాడితే మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను మీడియా తరఫు.
నమస్కారము. ఈరోజు ఈ విషయం మీడియా మిత్రులతో ఏంటంటే, కొడంగల్లో జరుగుతున్నటువంటి కేడీపీ అంటే కొడంగల్ డెవలప్మెంట్ దాన్ని జేఏసీ నాయకులు ఏవైతే మాట్లాడుతున్నారో, నిన్న మొన్న చూసిన వీడియోల్లో ఇంతకుముందు వాళ్ళు కొడంగల్ పైన అభివృద్ధి కోసం కానీ దేనిపైన డెవలప్మెంట్ కోసం మాట్లాడితే బాగుంటుంది, మేము కూడా సపోర్ట్ చేస్తాం, దానికి సహకరిస్తాం. కానీ ఈ విధమైన కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి వారి మీద మరియు కొడంగల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఇలాంటి బురద జల్లే కార్యక్రమాలు చేస్తే మాత్రం మేము ఊరుకునే లేదు. కొడంగల్లో ఎక్కడ ఏం పెట్టాలి, ఎక్కడ ఏ ప్రణాళిక చేయాలి, అన్నీ మా దగ్గర ప్రణాళికలు ఉన్నాయి, మా దగ్గర స్కెచ్ కూడా ఉంది, మా దగ్గరతో పాటు మా ముఖ్యమంత్రి గారి దగ్గర అన్నీ ఉన్నాయి. కొడంగల్ ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది మాకు అన్ని విధాలుగా మాకు తెలుసు. మీరు జేఏసీ నాయకుల ద్వారా కొడంగల్ మీకు ఇడిచి పెడితే మీరు డెవలప్మెంట్ చేస్తారా? చేయలేరు కదా. మీరు ఎట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఇది సరైనది కాదు. తర్వాత మీరు చేస్తున్నది ఏంటంటే, మీరు వేషం ఎవరు నేర్పిస్తున్నారు, మీ నాటకాలు ఎక్కడ ఆడుతున్నారు మాకు అన్నీ తెలుసు. మీకు ఏమేం చేస్తున్నారు, మీరు కరెక్ట్ ఉద్యమకారులేనా? కాదు కదా. మీరు ఉద్యమకారులు అయితే నిన్న మొన్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మీరు ఎక్కడెక్కడ తిరిగి తిరిగి వచ్చారు, అందరూ తిరిగి వచ్చి మళ్ళీ ఉద్యమకారులు అని చేరుతున్నారు. మీరు ఎట్లా ఉద్యమకారులు అవుతారు? మీరు ఈ ఈ విషయం పైన సమాధానం చెప్పాలి. మొన్నటి నుంచి స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము చెప్పలేం చెప్పలేం అంటున్నారు కదా, ఏం చెప్పలేరు మీరు? స్థా వస్తున్నాయి స్థానిక సంస్థల ఎలక్షన్లో చూపేస్తాం చెప్తాం అని అన్నారా లేదా? అనే మా ఇప్పుడు ప్రజలు మాత్రం కింది స్థాయి ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అభివృద్ధిని చూసి వాళ్ళు చాలా స్పష్టంగా ఉన్నారు. మీలాంటి నాయకులు లీడర్లు చెడగొడుతున్నారు. అక్కడ వచ్చేసి అక్కడ పారి లగచర్లలో చూసుకుంటే పారిశ్రామికవేత్తల్లో కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరేసింది కదా. ఎంతోమంది కాలాల కట్టే పెట్టింది ఎవరు? మీరే కదా. ఇక్కడ మెడికల్ కాలేజీల విషయంకి వస్తే ఆనాడు మా భూములు కోల్పోతున్నాం, మా ఆత్మరక్షణ కోల్పోతున్నాం, మేము ఎట్టి పరిస్థితుల్లో మేము మాకు మెడికల్ కాలేజ్ వద్దు ఏమొద్దు అన్న అన్న వాళ్ళే ఇవాళ కావాలని అంటున్నారు, ఇవాళ కావాలని కోరుకుంటున్నారు. అంటే ఏంది మీ ఉద్దేశం? ఏంది? ఆ రోజేమో వద్దంటారు, ఈ రోజేమో కావాలని మళ్ళీ మీరే అడుగుతారు. అంటే కొడంగల్లో ఇప్పటికీ దాదాపుగా పదివేల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ గారు, ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి సార్ గారు కొడంగల్ పైన ప్రత్యేకమైన ఒక ప్రణాళిక పెట్టుకున్నారు. కొడంగల్లో ఏం చేయాలనేది కూడా వాళ్ళ ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఇలా కింది స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే గ్రామ స్థాయిల నుంచి మన కొడంగల్ వరకు ఎక్కడ కానీ సీసీ రోడ్లు కావచ్చు, డాంబర్ రోడ్లు కావచ్చు, ఇంకా చూసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు. ఒకవైపు మా ప్రభుత్వానికి ఉన్న లక్ష్యం ఏంది, ఒకవైపు అభివృద్ధి, ఇంకొక వైపు సంక్షేమం. ఈ రెండు విషయాలలో ప్రభుత్వము చాలా స్పష్టంగా ముందు అడుగు వేస్తున్నది.
ఆనాడు మీరు మేము ఈ అభివృద్ధిని, ఈ సంక్షేమాన్ని మేము చూసి ఓర్వలేకనే ఈ జేఏసీ పెట్టుకొని ఏదో డ్రామా ఆడుతున్నాము. అక్కడ కొడంగల్లో మీరు మీరు ఏదో డ్రామా ఆడితే ఈ డ్రామా మేము చూడడానికి మేము ఇక్కడ సిద్ధంగా లేము. ఎందుకంటే కొడంగల్ డెవలప్మెంట్ కావాలని మేము కోరుకున్నాం. ఎన్నో నుంచి ఎన్నో ఏళ్ళ కాలం అది కొడంగల్. మా కొడంగల్ ఎక్కడో ఉన్న కొడంగల్ని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి సార్ గారు ముఖ్యమంత్రి కొడంగల్ నుంచి కావడం కొడంగల్ ప్రజల యొక్క అదృష్టం. ఎందుకంటే మేము ఒక రూపాయి అడిగిన దానికంటే ఇంకొక రూపాయి అదనంగా వస్తుంది మాకు, అభివృద్ధిలో పరుగులు పెడుతున్నది. అటువంటి తరుణంలో మీరు కాళ్ళ కట్టబెట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం ఊరుకోం. ఎందుకంటే డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ల్యాండ్ అక్విజిషన్ ఏదైతే ఉన్నదో లగచర్ల హకీంపేటలో ఏదైతే ఉన్నదో అక్కడ ల్యాండ్ అక్విజిషన్ బాగా జరగడం జరిగింది. దాదాపు రెండు వేల నుంచి నాలుగు వేల ఎకరాల వరకు భూమి కావాలి. ఒక కొడంగల్లో ఒక ఒక మొన్న సార్ చెప్పింది కాక ఒక ఎడ్యుకేషన్ హబ్ కావాలంటే ఇలాంటి చిన్న చిన్న ఎకరాలలో సరిపోదు కదా. కొడంగల్కి కూతవేటి దూరంలోనే ఉంది కదా మన హకీంపేట కూడా, కొడంగల్ కాన్స్టిట్యూన్సీలోనే ఉంది కదా, అయితే పక్క కాన్స్టిట్యూన్సీలో కాదు కాదు కదా. అట్లా ఎడ్యుకేషన్ హబ్ చేయాలనే ఉద్దేశంతో కొడంగల్లో అలాంటి ల్యాండ్ అక్విజిషన్ లేదు కాబట్టి అక్కడ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ల్యాండ్ అరవై ఐదు ఎకరాలు ఏదైతే అప్పాపల్లి కాడ ఉన్నదో ఆ ల్యాండ్ కూడా ఏదో ఆషమాషిగా పెట్ట వదిలేయడం లేదు కదా. అక్కడ కూడా agri agriculture agriculture university college అంటున్నాం. ఇప్పుడు కాలేజీగానే కొనసాగుతుంది, అప్గ్రేడ్ అవుతుంది, అది యూనివర్సిటీగానే అప్గ్రేడ్ అవుతుంది. అప్పుడే యూనివర్సిటీ ఇవ్వాలంటే ఎవరు కూడా ఇస్తారా? కానీ యూనివర్సిటీగా ఖచ్చితంగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అవుతుంది. మరి ఒకటి చెప్తున్నాం, మొన్ననే మా మండల పార్టీ అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది, మా ముఖ్యమంత్రి వారి సార్తో మాట్లాడడం జరిగింది. కొడంగల్లో ఇంకా ఏం తేవాలని మాకు మొత్తం ప్రణాళిక ఉంది, మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే వెటనరీ కాలేజ్ కూడా ఇక్కడ కంపల్సరీ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నది. అదే అప్పాయపల్లి దగ్గరనే, చంద్రకళ దగ్గర వస్తున్నది, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తున్నాయి. పాత కొడంగల్ దగ్గర కూడా వచ్చి మొన్న వచ్చి చూసిపోవడం జరిగింది. నవోదయ ఇంటర్లోనే మన సెంట్రల్ గవర్నమెంటే అక్కడ వచ్చి స్థల పరిశీలన చేయడం జరిగింది. అక్కడ నవోదయ కూడా రావడం జరుగుతుంది కదా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను మీరు బురద జల్లి కళ్ళ కట్టబట్టి కొడంగల్ అభివృద్ధి చూసి ఓర్వలేక మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం మేము ఊరుకోం. కొడంగల్ అభివృద్ధి కావాలని అభివృద్ధి చేయాలంటే మీరు డే డెవలప్మెంట్ నుంచి చాలా కోరుకుంటున్నారు. మీకు కేడీపీ డెవలప్మెంట్ మీకు ఇస్తే మీరు కొడంగల్ డెవలప్మెంట్ చేస్తారా? ఏ విధంగా చేస్తారు మీరు? ముఖ్యమంత్రి వారు గారు ఉన్నారు కాబట్టి చేస్తున్నారు. ఇక్కడ చేయమను, అక్కడ ఉన్నారు కదా లావటి, నా పేరు చెప్పాలని అవసరం లేదు కదా, పవన్ లావటి అంటే ఎవరు ఉన్నారు కదా. మరి కొడంగల్లో ఆయన మెయిన్ రోడ్లలో అన్నీ ఆయన స్థలాలే ఉన్నాయి కదా. మళ్ళీ కొడంగల్ డెవలప్మెంట్ కావాలని కోరుకున్న వాళ్ళు మరి అక్కడ సెటర్లు వేయాలి. కొడంగల్ సెటర్లు దొరకక ప్రజలు ఎక్కడో దూరం కిలోమీటర్ దూరంలో ఉన్న సెటర్లలో పోయి కిరాయిలు తీసుకుంటున్నారు. రూమ్ లేవు. పెద్ద పెద్ద నాయకులు మీరే కదా, డెవలప్మెంట్ చేసే నాయకులు మీరే, రోడ్ల ఉన్న నాయకులు మీరే. అక్కడ సెటర్లు వేయండి, కొడంగల్ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకు అది బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది.
అక్కడ వేయరు, ఇంకొకరిని అమ్మరు, ఇంకొకరిని కట్టనియరు. కొడంగల్లో ఉన్న మెయిన్ ప్లేస్లలో అన్నీ మీ మీరే ఉంటాయి, కానీ మీరు చేయరు. ఇలాంటివి ఇలాంటివి మీరు అభివృద్ధి చేయండి. పాత ఆంధ్ర బ్యాంక్ వెళ్ళి మొత్తం నీ మీవే కదా, అన్ని మొత్తం డిస్మెంటల్ చేసి షాప్స్ కమర్షియల్ షాపులు వేయి. మొన్న అక్కడ డ్రైనేజ్ వేద్దామంటేనే నువ్వు ఆపి కోర్టులో కేసేసినావు. ఇంకా నువ్వేట డెవలప్మెంట్ చేస్తావు? నువ్వెట్లా డెవలప్మెంట్ చేస్తావు? నువ్వు డెవలప్మెంట్ కోరుకునేటోడు అయితే మనం మేము అక్కడ డ్రై బస్ స్టాండ్ నుంచి ఆ లాస్ట్ దాకా అందరు సహకరించారు. మరి నీ అందరికి లేని బాధ నీకు ఒక్కరికే ఉంది అక్కడ. అక్కడ నువ్వు ఎందుకు కేసు చేసి అక్కడ ఎందుకు పనులు ఆపినావు? కొడంగల్ డెవలప్మెంట్ కోరుకునేటోడు కదా నువ్వు, డి జేఏసీలో ఉన్నావు కదా, డెవలప్మెంట్ కేడీపీలో దాంట్లో ఉన్నావు కదా. అందుకని నేను చెప్తున్నా, కొడంగల్ డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళు ఫస్ట్గా మీరు అందరూ ఎక్కడైతే ఉన్నా మీ ప్లేస్లలో అన్ని కమర్షియల్ షాప్స్ వేయండి. కొడంగల్ ఆటోమేటిక్ డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పటికిప్పుడే కొడంగల్లో మీకు అందరు చూసి మీడియాలకు అందరికీ తెలుసు అభివృద్ధి పథకంలో ఏ విధంగా నడుస్తున్నది. బైపాస్ రోడ్లు కావచ్చు, కొడంగల్ ఇంటర్ రోడ్ కావచ్చు, మూడు వందల కోట్లతో కొడంగల్ మున్సిపల్ అభివృద్ధి కావచ్చు, వివిధ గ్రామాల రోడ్లు కావచ్చు, హాస్టళ్ళు కావచ్చు, స్కూల్ బిల్డింగ్ కావచ్చు. గాంధీనగర్లో ఉన్న స్కూల్ బిల్డింగ్ మేము దానికోసం గత ప్రభుత్వంలో ఉన్న ఉన్న మేము ధర్నాలు చేసినాం. పిల్లలు చదువుకుంటుంటే కూలడానికి సిద్ధంగా ఉంటే అక్కడ నుంచి వేరే స్కూల్ షిఫ్ట్ చేసినాం. ఇవాళ దగ్గర కాలేదు. ఇప్పుడు మా సార్ వచ్చినప్పుడు ఆ పని కూడా దాదాపు నాకు తెలిసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. బాలాజీ నగర్ స్కూల్ కూడా తెలుసు అందరికీ. బాలాజీ నగర్ స్కూల్లో కూడా అక్కడ అంగన్వాడీ బిల్డింగ్ కానీ స్కూల్ కానీ కంప్లీట్ కూడా అయింది. సార్ కూడా దాంట్లో పిల్లలు కూడా వెళ్ళి చదువుకోవడం జరుగుతున్నది. Girls school additional class rooms కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్నీ ఎక్కడ ఉన్న సంసారాలు మీరు అక్కడ వదిలేసి గత ఉన్న బీఆర్ఎస్ పార్టీల నాయకులు ఏం చేసిరు కొడంగల్? ఏడైనా తట్టెడు మట్టైనా పోసిరా? కొడంగల్ ఆనంబర చౌరస్తా నుంచి కింది వరకు ఎంత ఇరుకుటం ఉండే ఇలా చూడండి. మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాగానే కొడంగల్ అభివృద్ధి ఏ విధంగా ఉన్నది. ఇది డెవలప్మెంట్ అంటే, ఇది ఒక ప్రణాళిక అంటే, ఇది అభివృద్ధి అంటే. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు పోతుంటే మీరు కాళ్ళలో కట్టెలు పెట్టి కొడంగల్ నాయకులు విర్ర సర్పంచ్లు గెలిచి విర్రబీగుతున్నా అంటే ఏంది మా మాట? అది ఎవరు విర్రబీగుతున్నారు? కోడ మీ ప్రజల ప్రజలు ఉంటే మాకు కొడంగల్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు ఒక ఏకాగ్రీయంతో కొలుచుకుంటే మేము ఇరవై ఇరవై ఐదు ఇరవై కాంగ్రెస్ సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. ఇవాళ ప్రజలు బాగా తెలుసు. వాళ్ళకి సంక్షేమంలో పోతే రేషన్ కార్డు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్లో ఉన్న పదేళ్ల కాలంలో ఉన్న రేషన్ కార్డులు ఇవాళ వచ్చినట్టు వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఉచిత కరెంట్ కావచ్చు, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, అమృతంగా తింటున్నారు. ఇవాళ మళ్ళీ ఇక మడిగల సంచులో పట్టుకుని అమ్ముతుండ్రి. ఇలా ఒక్క మడిగన కనిపిస్తున్న కొడంగల్లా కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మా సంక్షేమంలో చాలా ముందడుగు వెళ్ళడం జరుగుతుంది. ఒకటే హెచ్చరిస్తున్నాం మేము. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం కొడంగల్లో ఉంటే, అవునప్పా నేను ఒకటి అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంటే బడా వ్యాపారస్తులకు అక్కడ ఉన్న వ్యాపారం బంద్ చేసుకుంటే వాళ్ళకి ఏం కాదు, ఎంత పెద్ద ఎఫెక్ట్ పడది. కానీ పూట గడవని స్థితిలో ఉంటే వెయ్యో రెండు వేలు గిరాకీ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంటే జనాలు దాదాపు ఒక ఆ రోజు నాకు తెలిసి ఒక ఇరవై వేల మంది జనాభా వచ్చిండ్రు. ఆ జనాభాతో వాళ్ళు కనీసం ఆ రోజు మూడు నాలుగు వేల రూపాయలు జ జమ చేసుకొని వాళ్ళు ఆ గిరాకీ పొందుతుంటారు కదా, వాళ్ళ పొట్టనైతే కొడుతారు కదా, మీరు బలవంతంగా బంద్ చేపిస్తారు కదా. వాళ్ళు మేము పోయి వెళ్ళి అడగడం జరిగింది వాళ్ళకు, మేము బంద్ చేయమంటే కూడా బంద్ చేయించారప్ప, మాకు మాకు పొట్టన కొడుతున్నారు అంటున్నారు వాళ్ళే. ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు మీరు. గతంలో హాస్పిటల్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు హరీష్ రావు గారు వచ్చినప్పుడు అన్ని షాపులు బలవంతంగా బంద్ చేయడం జరిగింది మీరు. అదే మాదిరిగా నిన్న మీరు బీఆర్ఎస్ నాయకులు మళ్ళీ అదే పని చేసిండ్రు. కానీ మా ముఖ్యమంత్రి గారు వస్తే మేము ఏ షాపులు బంద్ చేయలేము, మేమే స్వచ్ఛందంగా ముందు వెళ్ళి షాపులను ఓపెన్ చేయించడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకు చిల్లర మాటలకు మీరు మాట్లాడుతుంటూ ఉంటే మేము స మొన్ననే మొన్న మీరు అందరూ ఎక్కడెక్కడ మాట్లాడుతున్నారు, మీకు ఎవరు ఆటలు ఆడిపిస్తున్నారు, ఎవరు డ్రామాలు చేపిస్తున్నారు, మీరు ఏడ ఆట ఆడుతున్నారు మాకు మొత్తం తెలుసు, మాకు అన్నీ తెలుసు. మేము వాటి పేరు కూడా చెప్పదలుచుకోవాలి, మాకు అవసరం కూడా లేదు అలాంటి పేర్లని. మీరు వేసే వేషాలు ఒకతానా, ఆడే ఆటలు ఒకతానా నడుస్తున్నాయి. మీరు మీరు స్వచ్ఛందంగా ఉద్యమకారులు అంటే ఒక భూసచంద్రనో కొత్తూరు చంద్రలాగా వచ్చి ఒక ఉద్యమం చేయండి మీరు. మేము వద్దనట్లేము కదా, మేము కూడా అభివృద్ధిలో ఒక భాగమే, మేము కూడా పాల్పంచుకుంటాం. మీరు ఇలాంటి వేషాలు బీఆర్ఎస్ నాయకులు తిరుగుకుంటూ మొన్నటి దగ్గర సర్పంచులకు నిలబడి ఓడిపోయిన వాళ్ళు మీరు ఇవాళ మీరు వచ్చి ఉద్యమకారులం, మేము జేఏసీ నాయకులం, మేము డెవలప్మెంట్ కోరుకున్నాం అంటే ఎట్లా నమ్ముతారు ప్రజలు? ప్రజలు కాదు, మేము ఉన్న కాంగ్రెస్ నాయకులం మీకు ఎట్లా నమ్ముతాం, ప్రజలు ఎట్లా నమ్ముతారు? ప్రజలైతే అసలుకే నమ్మరు మీకు. కానీ వెళ్ళి సర్పంచ్ పదవిలో నిలబడి ఓడిపోయిన వాళ్ళు వచ్చారు కదా. అదే అప్పాయిపల్లిలో చూసుకోండి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు వందల ఓట్ల చిల్లర మెజార్టీతో బంప బంపర్ మెజార్టీ వెంకటయ్య గారు గెలవడం జరిగింది. మళ్ళీ వాళ్ళకి లేదా బాధలు? సార్ గారికి అన్నీ తెలుసు. ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు ఏ ల్యాండ్ కూడా ఉట్టిగా వదలడం వదలడు. ఆ ల్యాండ్లో ఏం చేయాలి ఏం చేయరాదు మాకు అన్నీ తెలుసు, ఖచ్చితంగా చేస్తాం. ఆ ల్యాండ్లో ఏం ఉచితంగా ఎవరికి వదులు వదులుకోము. ఎన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలి అన్నీ చేస్తాం. అన్నీ మాకు కూడా ఒక ప్రణాళిక ఉంది, మాకు ఒక స్కెచ్ ఉంది. మాతో పాటు మా నాయకుల గారికి చాలా ఇంకా మాకంటే ఎక్కువ ఉంది. మా మండల పార్టీ అధ్యక్షుల వారు వాళ్ళకు సా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం కూడా జరిగింది. మా పీసీసీ మెంబర్ వారు కూడా మాట్లాడడం జరిగింది. ఈ విషయాలు చాలా క్లారిటీగా ఉంది. ఎడ్యుకేషన్ హబ్ కొడంగల్లో ఎక్కడ పోయినా కొడంగల్ పేరే ఉంటుంది. కొడంగల్ పేరు ఎడ్యుకేషన్ హబ్ ఏడ పెట్టినా పెడతారు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. కొడంగల్ కూడా దానిలో భాగంగానే కొడంగల్ కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతున్నది. కాబట్టి ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం మేము సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.